Hi friends, Swathi beauty home అండి. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరు ఎలా ఉన్నారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇక్కడ వచ్చేసరికి మాదైతే రణస్థలం అన్నమాట. సో ఇక్కడైతే నేను ట్రైనింగ్ క్లాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ఇదే షాపు, హౌస్ రెండు, ఇల్లు మొత్తం అంతా ఒకటే మాట నాకు. సో ఇక్కడైతే మాది కింద మార్కెట్ ఉంటుంది, పైన అయితే పెట్టుకున్నాము హౌస్ ఇల్లు. కింద ముందు కనిపిస్తుంది కదా బోర్డు, ముందుకైతే పెట్టుకున్నాను అనమాట. సో మీరు కూడా ఇక్కడ ఎక్కడైనా ఎవరైనా దగ్గరలో ఉంటే ఇక్కడ ట్రైనింగ్ క్లాసెస్ అయితే ఎప్పుడు చెప్తూ ఉంటాము. డైలీ ఉంటాయి ఫ్రెండ్స్, tailoringclasses అయితే ఉంటాయి. అన్నీ నేర్పిస్తాము, మోడల్స్ అన్నీ నేర్పిస్తాం అన్నమాట. సో ఈ ముందున్న అమ్మాయి లక్ష్మి అయితే ఈరోజు టాప్ అయితే కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసింది, చూపిస్తాను. ఆ పక్కనున్న ఆవిడైతే బ్లౌజ్ అయితే ప్లెయిన్ బ్లౌజులు కుట్టింది, ఇప్పుడైతే లైనింగ్ బ్లౌజులకి అయితే వచ్చిందన్నమాట. సో ఏంటంటే ఇక్కడ మేము ఇక్కడికి వచ్చి టూ ఇయర్స్ అవుతుందన్నమాట. నేను ఇక్కడికి వచ్చి రెండు సంవత్సరాలు అయిపోతుంది. అంతకుముందు అయితే షాప్ పెట్టాను, అక్కడ కిందన పెట్టాను అనమాట. సో అక్కడ కొంచెం బాగానే రన్ అయ్యేది. కానీ మా ఊరు నుంచి నేను ఇక్కడికి వచ్చేసరికి ఒక ఐదు కిలోమీటర్లు రోజుకి వచ్చి రావడం వెళ్ళడం కష్టమైపోయేది. అందుకనేసి కొంచెం హెల్త్ బాగుండేది కాదు, ఇంకా లాంగ్ వెళ్ళడం రావడం. అందుకనేసి నేను ఇంకా ఒక దగ్గర ఇల్లును షాప్ కన్నిట్లు బాగుంటుందని తీసుకున్నాను అనమాట. నేను వచ్చిన కొత్తల్లో ఎక్కువ మందే వచ్చేవారు ట్రైనర్స్ వాళ్ళు. నెక్స్ట్ కస్టమర్లు కూడా బాగానే వచ్చేవారు. మరి ఇప్పుడు కొంచెం తగ్గిపోయారండి. ఇప్పుడైతే ఇప్పుడు అయినా ఈ నెల పోతే ఇప్పుడు శనివారం వరకు క్లాసెస్ చెప్తానని చెప్పాను, తర్వాత ఆగిపోతారు. మళ్ళీ జనవరి ఫిబ్రవరి నుంచి అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తాను. ఆల్రెడీ ఈ అమ్మాయి అయితే రెండో నెల ఇంకా డ్రెస్సులు బ్లౌజులు కుడుతుంది, డ్రెస్సులు అన్నీ మోడల్స్ అన్నీ నేర్చింది. ఇప్పుడైతే ఈ churidar తను వేసుకుంది కూడా ఆ అమ్మాయి కుట్టుకునేది, లాస్ట్లో చూపిస్తాను, చూసేయండి. ఇక్కడైతే కొల ఇప్పుడు పెట్టింది కదా కొలకి, అది కూడా తను కుట్టుకున్నదేను. ఇప్పుడు ఇంకోటి ఈ క్లాత్ వచ్చేసరికి రెండు మీటర్లు అయితే వేరే వాళ్ళు మీషోలో బుక్ చేసుకున్నారంటే ఏకంగా అది పన్నెండు మీటర్లు అయితే వచ్చింది క్లాత్. ఆన్లైన్లో బుక్ చేసుకుందే వస్తేనేమో అందులో ఒక రెండు మీటర్లు అయితే ఈ అమ్మాయి తీసుకుంది. అంటే మీటర్ యాభై రూపాయలు లెక్క ఇచ్చారన్నమాట. సో అలా అయితే తెచ్చుకుంది. టాప్కి అయితే లైనింగ్ కూడా వేసింది ఫ్రెండ్స్. లైనింగ్ కూడా వేసుకొని త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అయితే పెట్టి బ్యాక్ సైడ్ కూడా గంటలు కొత్తవి బుట్టలాగా వస్తాయి అన్నమాట, హ్యాంగింగ్స్ అవి కూడా చెప్పాను. సో తిని ఎలా కటింగ్ చేస్తుందో చూసేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.
మీ కామెంట్ ద్వారా మీరు ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారో మన వీడియోస్ చిన్న కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి మన వీడియోకి. ఇంకా మీరు లైక్ చేసి కామెంట్ చేసి నన్ను ఇంకా బాగా ముందుకి ఎంకరేజ్ చేసి ముందుకు తీసుకెళ్తే నేను ఇంకా ఎన్నో వీడియోలు పెట్టాలని నాకు అనిపిస్తుంది అన్నమాట. సో మంచి మంచి వీడియోస్ అన్నీ స్టిచ్చింగ్ వాళ్ళు ఏమేమి కుడుతున్నారో, వాళ్ళు ఏమేమి కటింగ్ చేస్తున్నారో అవన్నీ చూసేయండి. ఇంకా ప్రతి వీడియో పెడుతూ ఉంటాను. నేను ఫ్రాక్స్ అవి కటింగ్ చేస్తాను, స్టిచ్చింగ్ చేస్తాను. చాలా వీడియోలో ఉంటాయి మన దీంట్లోని. కాకపోతే చూడండి ఒకసారి చెక్ చేయండి. అంతకుముందు బాగా అంటే మన షాపు అది అంతకుముందు ఉండేది అక్కడ, ఇక్కడైతే పైన ఇప్పుడు తీసుకున్నాను అనమాట. సో ఈవిడైతే లైనింగ్ బ్లౌజ్ అయితే కుడుతుంది. తను వచ్చేసరికి ఇంతవరకు బ్లౌజులు కుట్టిందని చెప్పాను కదా, ఇప్పుడు వచ్చేసరికి తిను లైనింగ్ మీద అయితే నెక్ డిజైన్ అయితే గీసుకుంది. బ్యాక్ సైడ్ చిన్న పార్ట్ నెక్లా పెట్టుకుంది. ఫ్రంట్కి వచ్చేసరికి అది కూడా చిన్న మోడల్లా పెట్టుకుందన్నమాట. సో కుట్టి అయితే ఇలా తిప్పుతుంది చూసేయండి ఫ్రెండ్స్. నేనైతే వాళ్ళకి ఇంట్లో పని చేసుకుంటూ ఇక్కడైతే చెప్తున్నాను. అంటే ఇద్దరే వచ్చారు, ఇంకొక అమ్మాయి అయితే రాలేదు. ఆవిడ ఈరోజు సెలవు మాట, సెలవులో ఉంది అందుకే రాలేదు. తిని వచ్చేసరికి చెప్పాను తినికి, నువ్వు అల్పి ఉంటాయి కదా పిన్స్, అవి పెట్టుకొని తిప్పితే నీట్గా వస్తుందని చెప్పాను. తను మట్టుకు చెప్పింది అయితే చేయలేదు. సో ఎలాగైనా మొత్తానికైతే తిప్పేసిందిలేండి. ఆ అల్పిలు పెట్టుకొని నెక్ చుట్టూరుగా నీట్గా కుట్టుకుంటే అప్పుడు అటు ఇటు కదలదు, అంటే అటు ఎత్తు దిగుళ్ళు అవి రావన్నమాట. సో అందుకు అల్పి పెట్టుకుంటే బాగుంటుంది. ఈ అమ్మాయి కొంచెం చేయి తిరుగుతుంది. ఇది కూడా మరీ అంత జారిన క్లాత్ కాదు కదక్క అనేసి అన్నది. సర్లే ఇంక ఊరుకున్నాను మా వాళ్ళ ఇష్టమే అనేసి. బ్యాక్ సైడ్ అయితే ఇలా పార్ట్ నెక్ అయితే పెట్టుకుంది, చూడండి ఎలా ఉందో. చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి డ్రెస్ బాగా కుట్టిందో లేదో. లాస్ట్లోనే అయితే చూపిస్తాను ఈ మొత్తం తిని ఎలా కుట్టింది అనేది. ఇక్కడ వచ్చేసరికి సైడ్లు అయితే కుడుతుంది, ఇంకా మెడ కుట్టేసి తిప్పేసింది, సైడ్లు అయితే జాయిన్ చేసింది, ఇంకా సైడ్లు అయితే కుట్టింది అన్నమాట. డ్రెస్ అయితే ఇలా కుట్టింది. వెనక వైపు అయితే మామూలు కాకుండా సమోసా టైప్లో కాకుండా గంటలు అయితే పెట్టానమాట. ఇలాగైతే బ్యాక్ సైడ్ పార్ట్ కూడా బాగుంది. ఇగోండి ఇలాగైతే గంటలు ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని కుట్టుకుందని చెప్పాను కదా, ఇదిగోండి డ్రెస్ అయితే. ఓకే.